ఈరోజు కార్తీక పురాణములో 27వ రోజు పారాయణంలో నియమాలు, నిష్టలు, విశేషాలు, ఫలితాలు ఇత్యాది యొక్క విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా ఒక చక్కని శ్లోకంతో మనం ప్రారంభం చేద్దాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వదన ధరస్మేర ముఖాంబోధిని భగవతి న చింతా మనోల్లాసిని సతతం శ్రీ గురు రాఘవేంద్ర సాయ సచ్చరిత కథా పఠనావళి మాతా నిన్ను గొలిచినన్ మహాపాతక పాపములు తొలగిపోవుని ప్రతిదినం నేను గొలుతుని నన్ను గావవే మహామంత్ర స్పర్శవేదీశ్వరి. విష్ణు గణాలు చెప్పినటువంటి చోళ మహారాజు విష్ణుదాసుల కథానంతరం ధర్మదత్తుడు మరల వారిని, ఓ గణాధిపతులారా, జయ విజయులు వైకుంఠమందలి విష్ణు ద్వారపాలకుని విని ఉన్నాను. వారెటువంటి పుణ్యం చేసుకోవడం వలన విష్ణు స్వరూపులై అంతటి స్థానాన్ని పొందారో తెలియచేయండి అని అడగడంతో ఆ గణాధిపతులు ఇలా చెప్పుకొచ్చారు. జయ విజయుల యొక్క పూర్వజన్మం యొక్క వృత్తాంతం మనం ఇప్పుడు తెలుసుకుందాం. తృణబిందుడి కూతురు దేవహూతి. ఆమె యందు కర్దమ ప్రజాపతి యొక్క దృక్స్ఖలనం వలన జరగడం వలన ఇద్దరు కుమారులు వారికి కలిగారు. వారిలో పెద్దవాడు జయుడు, రెండవ వాడు విజయుడు. వాళ్ళిద్దరూ కూడా విష్ణుభక్తి పారాయణులే అయ్యారు. అనంతరం అష్టాక్షరీ మంత్రాన్ని జపించడం వలన వాళ్ళు విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు, వేదవిధులయ్యారు. యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞ గలవారుగా ప్రసిద్ధి చెందారు. అందువలన మరుదత్తుడనేటువంటి యొక్క రాజు వీరిద్దరి వరకు వచ్చి తన చేత యజ్ఞం చేయించవలసిందిగా వాంఛించాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి వెళ్ళి ఒకరు బ్రహ్మ, మరొకరు యజకులుగా ఉండి ఆ యజ్ఞాన్ని దిగ్విజయముగా నెరవేర్చారు. సంతుష్టుడైనటువంటి మరుతు వారికి అగణితమైనటువంటి దక్షలను ఇచ్చాడు. ఆ సొమ్ముతో ఈ అన్నదమ్ములు ఎవరికి వారుగా విష్ణు యజ్ఞం నిర్వర్తింపదలిచారు. తదర్థంగా మరుతు ఇచ్చినటువంటి మహాదక్షిణను పంచుకోవడంలో ఇరువురికి తగాదాలు వచ్చాయి. ఇద్దరికి చెరిసగం అనేది జయుడు వాదం కాగా, తనకు ఎక్కువగా వాటా కావాలని విజయుడు కోరాడు. ఆ వాదోపవాద క్రోధంతో జయుడు అలిగి నువ్వు మొసలివై పొమ్మని శాపం పెట్టాడు. అంతటితో జయుడు ఊరుకోక అహంకారంతో శపించినటువంటి యొక్క నువ్వు సహంకారి అయినటువంటి సామజమై పుడుతావులే అని చెప్పని ప్రతిశాపం ఇచ్చాడు. ఇలా పరస్పర శక్తులైనటువంటి ఆ సోదరులు ఇద్దరు కూడా విష్ణువర్చన చేసి ఆయనను సాక్షాత్కరింపజేసుకుని వారై తమ శాపాలను తత్పూర్వాపరాలను విన్నవించుకొని శాప విముక్తిగై శ్రీహరిని ఆశ్రయించారు. హే భగవాన్, నీకింతటి చేరువ భక్తులమైన మేము ముసలిగాను ఏనుగ్గాను పుట్టడం చాలా ఘోరమైనటువంటి ఒక విషయం. మరి కనుక మా శాపాల నుంచి మమ్ములను మళ్ళించు అని మనవి చేసుకున్నారు. అందుకు ఆ శ్రీహరి మందహాసం చేస్తూ అంబుజనాభుడైన ఆ యొక్క శ్రీహరి, ఓ జయ విజయులారా, నా భక్తుల మాటలు పొల్లు పోనీకపోవడమే నా యొక్క విధి. వాటిని అసత్యాలుగా చేసేటువంటి శక్తి నాకు లేదు. మరి కానీ పూర్వం ప్రహ్లాద వాక్యం కోసం స్తంభం నుంచి ఆవిర్భవించాను. అంబరీషుని వాక్యం ప్రకారం వివిధ యోనులలో దశావతారాలను ధరించాను. మరి అందువలన మీరు సత్యం తప్పని వారై మీ మీ శాపాలను అనుభవించి అంత్యంలో వైకుంఠాన్ని పొందండి. తద్ ఆదేశాన్ని శిరసావహించి ఆ జయ విజయులిద్దరూ కూడా గండకీ నది ప్రాంతాన మకర మాతంగాలుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం గలవారై విష్ణు చింతనతోనే కాలం గడపసాగారు. అలా ఉండగా ఒకానొక రోజు కార్తీక మాసం ప్రవేశించింది. విశేషమైనటువంటి మహాపవిత్రమైనటువంటి ఆ యొక్క కార్తీక మాసంలో కార్తీక స్నానం చేయాలనేటువంటి కోరికతో ఏనుగైనటువంటి జయుడు గండకీ నదికి వచ్చాడు. నీటిలోనికి దిగిందే తడవుగా అందులోనే ముసలిగా ఉంటున్నటువంటి విజయుడు ఏనుగును గుర్తించి దాని పాదాన్ని బలంగా నోటగరిచాడు. విడిపించుకోవడానికి చేసినటువంటి యొక్క ప్రయత్నాలన్నీ కూడా విఫలం కావడంతో గజదేహుడైనటువంటి జయుడు విష్ణువుని ప్రార్థించాడు. తలచినదే తడవుగా ప్రత్యక్షమైనటువంటి తార్క్ష్యవాహనుడు తన చక్రాయుధాన్ని ప్రయోగించి ఆ కరిమకరాలు రెండిటిని ఉద్ధరించి వారికి వైకుంఠ ప్రాప్తిని కలిగించాడు. తదాదిగా ఆ స్థలం హరిక్షేత్రంగా విరాజిల్లసాగింది. విష్ణు ప్రయుక్త చక్రాయుధం యొక్క ఉరిపిడి వలన ఆ గండకీ నదిలోని శిలలన్నీ కూడా చక్ర చిహ్నాలతో కూడుకున్నవై చక్రాలుగా మారిపోయాయి. విష్ణువు యొక్క ద్వారపాలకులకు జయ విజయులు వాళ్ళిద్దరే. అందువలన నీవు కూడా డంభమాశ్చర్యాలను దిగనాడి సమదర్శుడువై సుదర్శనాయుధుడిని చరణ సేవలను ఆచరించు. తులా మకర మేష సంక్రమణాలతో ప్రాతస్నానాలు ఆచరించు. తులసీవన సంరక్షణమందు నిష్టగలవాడవై ప్రవర్తించు. గోబ్రాహ్మణులను విష్ణుభక్తులను సర్వదా సేవించు. కొర్రధాన్యము, పులికడుగు నీరు, వంగ మొదలైనటువంటి వాటిని విసర్జించు. జన్మ ప్రభృతిగా నీవు అనిష్ఠిస్తున్నటువంటి ఈ కార్తీక విష్ణువ్రతం కంటే ధన తపో యజ్ఞ తీర్థాలు ఏవీ కూడా గొప్పవి కావని గుర్తుంచుకో. ఓ విప్రుడా, దైవ ప్రీతికరమైనటువంటి విష్ణు వ్రతాచరణ వలన నీవు నీ పుణ్యంలో సగభాగము అందుకొనడం వలన ఈ కలహ కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతం మేము ఆమెను వైకుంఠానికి మేము తీసుకొని వెళ్తున్నాం అని చెప్పి విష్ణుగణాలు ధర్మదత్తునితో హితవాడి అతనిని పునః నియమవ్రత నిష్ఠుడిని చేసి కలహాసమేతంగా విమానాన వైకుంఠానికి బయలుదేరాడు. ఇది ఇలా ఉండగా నారదుడు మరలా చెబుతున్నాడు, పృథు మహారాజా, అతి పురాతనమైన ఏ పుణ్యేతిహాసాన్ని ఏ మానవుడైతే వింటున్నాడో, ఇతరులకు వినిపిస్తున్నాడో వాడు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందదగిన జ్ఞానాన్ని పొందుతున్నాడు. కనుక కార్తీక పురాణములో ఈ యొక్క మాసములో తగినటువంటి యొక్క ధ్యానాది దానాలు అన్నీ కూడా చేసుకొని విష్ణువు అనుగ్రహాన్ని పొందగలరు. మరి ఇంతటితో 23వ అధ్యాయం మనం సమాప్తం చేసుకున్నాం. మరి నారదుడు చెప్పినదంతా విని ఆశ్చర్యమైనటువంటి పృథు చక్రవర్తి, హే దేవర్షి, ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి హరిక్షేత్రం గండకీ నదులు లాగానే గతంలో కృష్ణ, సరస్వతి ఇత్యాది నదుల గురించి విన్నాను. మరి ఆ మహామహిమలన్నీ ఆ నదులకు చెందినవా లేక క్షేత్రాలకు చెందినవా, విశదపరచవయ్యా అని చెప్పని కోరగా మరలా నారదుడు అందరూ శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పుకు వస్తున్నాడు. కృష్ణానది సాక్షాత్తు విష్ణు స్వరూపం మరియు సరస్వతీ నది శుద్ధ శివస్వరూపం. వాటి జంగమ మహాత్మ్యం వర్ణించడం అనేది బ్రహ్మకు కూడా అసాధ్యమే అవుతుంది. మరి కాబట్టి మరి ఇటువంటి యొక్క కృష్ణ సరస్వతీ నదులు ప్రాదుర్భావం ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని ఒకానొక చాక్షుష మన్వంతరములో బ్రహ్మదేవుడు సఖ్యపర్వత శిఖరాలపై హోమం చేసేందుకు సమాయత్తుడయ్యాడు. హరిహరులతో సహా సర్వదేవతలు మునులు కూడా కలిసి ఒకానొక దైవత ముహూర్తంలో బ్రహ్మకు యజ్ఞదీక్షనియ్యడానికి నిర్ణయించి సరస్వతికి విష్ణుమూర్తి ద్వారా కబురు పంపారు. అయినా సరస్వతి సమయానికి అక్కడకు చేరుకోలేదు. దీక్షా ముహూర్తం అతిక్రమించరాదనేటువంటి నియమం వలన భృగు మహర్షి, హే విష్ణు, సరస్వతి ఎందుకు రాలేదో తెలియడం లేదు, మరి కావున ముహూర్తం అనేది దాటిపోతుంది, మరి ఇప్పుడు ఏమి గతి అని ప్రశ్నించడంతో శ్రీహరి చిరునవ్వు నవ్వుతూ సరస్వతి రాని పక్షంలో బ్రహ్మకు యొక్క భార్య అయినటువంటి గాయత్రి దీక్షాపతిగా విధించండి అని సలహా ఇచ్చాడు. ఆ యొక్క సలహాను శివుడు కూడా సమర్థించడంతో భృగువు గాయత్రిని రప్పించి బ్రహ్మ యొక్క దక్షిణ భాగంలో ముందుగా ఆమెను ప్రవేశపెట్టి దీక్షావిధిని ఏర్పరిచాడు. ఆ విధంగా ఋషులందరూ కూడా కలిసి హరిహరుల సమక్షంలో బ్రహ్మకు దీక్షనీయడం పూర్తి చేయగానే హుటాహుటిన అక్కడకు సరస్వతి చేరుకుంది.
తన స్థానంలో దీక్షితురాలైనటువంటి ఉన్న తనకు మారుగా గాయత్రిని చూసి మత్సరవితమై స్వరోవాచ అంటే పెద్దగా అరుస్తూ ఈ విధంగా అంటుంది అందరినీ చూసి, అపూజ్య ఎత్ర పూజ్యంతే పూజ్యనాం చవ్యతిక్రమః త్రీణి త్రత భవిష్యంతి దుర్భిక్షం మరణం భయం అని గట్టిగా పలుకుచూ సరస్వతీదేవి కోపావేశురాలై ఈ విధంగా ఎక్కడైతే పూజార్హత లేనివారు సదా పూజింపబడుతున్నారో, పూజనీయులు పూజింపబడడం లేదో అక్కడ కరువు, భయం, మరణం అనేటువంటి మూడు విపత్తులు కలుగుతాయి అని చెప్పి ఆమె శాపమిడింది. ఈ బ్రహ్మకు దక్షిణ భాగాన నా స్థానంలో ఉపవిష్టురాలైనటువంటి వివిధకు ప్రజలకు కనిపించరానటువంటి రహస్య నదీ రూపమును పొందుగాక. ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీరందరూ ఈ యజ్ఞవాటికలో ఉండి కూడా నా సింహాసనాన నాకన్నా చిన్నదానిని ఆసీనురాలిని చేశారు కనుక మీరు కూడా జడీభూత నదీ రూపాలను పొందండి అని క్రోధస్వరంగా ఆ యొక్క సరస్వతీదేవి వారిని శపించింది. ఆ సరస్వతి వృద్ధవచనాలను వింటూనే గాయత్రి రువ్వున లేచి దేవతలందరూ వారిస్తున్నా గాని వినకుండా గాయత్రీదేవి ఈ విధంగా అంటుంది, ఈ బ్రహ్మ నీకు ఏ విధంగా భర్త అయితే అవుతాడో అదే విధంగా నాకు కూడా భర్తనేనని అది విస్మరించి నీవు నిష్కారంగా నన్ను శపించావు కాబట్టి నువ్వు కూడా నదీ రూపాన్ని పొందుతుగాక అని చెప్పని ప్రతిశాపమిచ్చింది గాయత్రీదేవి. ఈ లోపల హరిహరుల వాణిని సమీపించి, మేము నదులమైనట్లయితే లోకాలన్నీ అతలాకుతలమైపోతాయి కనుక అవివేక భూజిష్టమైన నీ యొక్క శాపాన్ని మళ్లించుకోమన్నారు. కానీ ఆమె దేవతలు ఎంత చెప్పినా కానీ వినలేదు. యజ్ఞాదిలో మీరు విఘ్నేశ్వర పూజ చేయకపోవడం వలననే నా కోపరూపంగా యాగం విఘ్నమయ్యింది. పలుకుల పడతినైనా నా పాట వృధా కాదు. మీరందరూ నదీ రూపాలను ధరించి మీ అంశాలు జగత్వాన్ని వహించవలసినదే. మరియు సవతులమైన నేను గాయత్రి కూడా నదులమై పశ్చిమాభిముఖంగా ప్రవహింపబోతున్నాం అని చెప్పింది ఆ యొక్క సరస్వతి. ఆమె మాటలు వింటూనే సకల దేవతాంశాలు జడలుగాను రూపాలు నదులుగాను పరిణమించాయి. ఆ యొక్క సమయంలో విష్ణుమూర్తి కృష్ణానదిగాను మిగిలిన వారు ఇతరేతర నదీ రూపాలుగాను మారిపోయారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నదులై తూర్పు ముఖంగాను, వారి వారి భార్యలు నదునై పశ్చిమాభిముఖంగాను ప్రవహించనారంభించారు. గాయత్రి, సరస్వతి నదీ రూపాలు సావిత్రి అనేటువంటి పుణ్యక్షేత్రంలో సంగమాన్ని పొందాయి. మరి ఈ యజ్ఞంలో ప్రతిష్ఠితులైనటువంటి శివకేశవులు మహాబలుడు, అతిబలుడు అనే దేవతా స్వరూపాలుగా అయ్యారు. సర్వ పాపహరిణి అయిన ఈ యొక్క కృష్ణానది ప్రకర్షోత్పత్తిని భక్తితో చదివిన, వినిన, వినిపించిన వారి వంశమంతా కూడా నదీ దర్శన స్నాన పుణ్య ఫలవంతమై తరించిపోతుంది. ఒక్కసారి ఈ యొక్క నదీ సంగమాన్ని మనసులో స్మరించుకున్నా కానీ వారి యొక్క పాపాలు నశించిపోతాయి. మరి కావున ఇంతటి మహిమాన్వితమైనటువంటి 23, 24వ అధ్యాయాలు సమాప్తం చేసుకున్నాం. మరి కావున మరి ఈరోజు నిషిద్ధమైనటువంటి యొక్క వస్తువులు ఉల్లి, ఉసిరి, వంకాయలు తీసుకోకూడదు. ఉసిరి, వెండి, బంగారం, ధనం మరియు వెలుగుతున్న దీపాలు దానం చేయాలి. మరి దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఈరోజు కార్తీక దామోదరుణ్ణి పూజించాలి. ఓం శ్రీ భూతులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయాలి. దాని వలన మహాయోగం, భోగం, ధనం, ధాన్యం, వ్యవహార వృద్ధి ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. కావున భక్తి శ్రద్ధలతో మీరు ఈ యొక్క పురాణాన్ని వింటున్నందుకు విశేషాలు పుణ్యప్రదంగా మీకు ఉండాలని కోరుకుంటూ మరి యొక్క పురాణం 28వ రోజు పురాణంలో మరొక విశేషాలు, కార్తీకం యొక్క ఫలితాలు అవన్నీ కూడా మనం విందాం. అంతవరకు సెలవు. శుభం భూయాత్.